నమస్తే అండి, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. ఇది చూస్తున్నారు కదా, దీని పేరు పెద్ద గెరుగు. దీనిని మరుగుమందులో ఉపయోగిస్తాం. దీనిని మరుగుమందులో ఉపయోగిస్తాం. అది చూడండి, ఆ ఆకులే మనకు ఎలా అయిపోతుందో. ఆ ఆకులు ఒకటే చాలు మనకు. ఈ మరుగుమందు అనేది ఒక్కసారి పెడితే మనం చెప్పిందే వేదం, మన చెప్పు చేతుల్లో ఉంటారండి. భార్యాభర్తల సమస్యకు, ప్రేమికుల సమస్యకు, ఎన్నో ఏళ్లుగా విడిపోయిన భార్యాభర్తలకు ఈ మరుగుమందు అనేది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వాళ్ళ శరీరానికి కానీ ఏదో ఒక భాగానికి పూస్తే మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారండి. ఏదో ఒక భాగానికి పూస్తే మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారండి. చూస్తున్నారు కదా, ఇది భార్యాభర్తలకు మాత్రమే ఉపయోగించాలి. ఇది భార్యాభర్తలకు మాత్రమే ఉపయోగించాలి. ఇది మంచి కోసమే ఉపయోగించాలండి. ఎలాంటి చెడు ప్రయోగాల కోసం అనేది మాత్రం ఉపయోగించకూడదు. ఇది ఒక్కసారి పెడితే మన వెనకాల కుక్కలా తిరుగుతారు, కుక్కలా పడి ఉంటారు. చూడండి అది ఎలా ఉంటుందో, ఎలా జిడ్డుగా ఉంటుందో చూడండి. మీరు చూడండి ఒక్కసారి, చూస్తున్నారు కదా ఎలా కారుతుందో. ఇది భార్యాభర్తలకు ఒకసారి పెడితే మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారండి. మనం చెప్పిందే వేదం అనుకుని మన వెనకాల కుక్కలా తిరుగుతారు. చూస్తున్నారు కదా, ఇది లిక్విడ్ బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వాళ్ళ శరీరానికి కానీ పూయాలి. మా ఛానల్ని మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.